సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
వినూత్న రీతిలో పాఠశాల ప్రధానోపాధ్యాయులుతో విద్యార్థి ఇంటర్వ్యూ. విద్యార్థులలో నైపుణ్య, సృజనాత్మక సామర్థ్యాలు పెరుగుతాయి. ఇంటర్వ్యూ చేసిన విద్యార్థినికి అభినందనలు. కోదాడ మండల విద్యాధికారి ఎండి సలీం షరీఫ్ శుక్రవారం నాడు స్థానిక పీఎం శ్రీ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని షేక్ హస్మత్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, కోదాడ మండల విద్యాధికారి ఎండి సలీం షరీఫ్ని వినూత్న పద్ధతిలో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. విద్యార్థిని ముందుగా తయారు చేసుకున్న ప్రశ్నావళితో ప్రధానోపాధ్యాయులు ఎండి సలీం షరీఫ్ని వారి బాల్యం, విద్యాభ్యాసం, ఉద్యోగం, అనుభవాల గురించి, విద్యాధికారిగా విద్యావ్యవస్థ పట్ల అభిప్రాయాలను ఇంటర్వ్యూ పద్ధతిలో ముఖాముఖిగా అడిగి తెలుసుకోవడం జరిగింది. విద్యార్థులు పాఠ్యాంశాల చదువుతోపాటు జీవన నైపుణ్యాలు, జీవనోపాధికి అవసరమైన రంగాలలో సామర్థ్యాలు సాధించటం అవసరం. ఈ విధంగా శిక్షణ ఇచ్చినోపాధ్యాయులను ఇంటర్వ్యూ చేసిన విద్యార్థిని ఎండి సలీం షరీఫ్ అభినందనలు తెలియజేసినారు. పాఠశాల తెలుగు శాఖ విభాగముపాధ్యాయులు ఎం వీర బ్రహ్మచారి, ఎం చిన్నప్ప, ఎం జానకిరాములు విద్యార్థులు కార్యక్రమం నిర్వహణలో పాల్గొన్నారు.
నమస్కారం సార్.
నమస్తే.
మీ పాఠశాల ప్రవేశానికి ముందు మీ బాల్యం ఎలా గడిచింది?
బాల్యం పాఠశాల కంటే ముందు ఇంటి దగ్గర తల్లిదండ్రుల సమక్షంలో 5 సంవత్సరాల వరకు ఇంటి వద్దనే ఉండటం జరిగింది. స్వతహాగా మా నాన్న ఉపాధ్యాయుడు కావటం వల్ల ఇంటి వద్ద కూడా కొంత విద్యాభ్యాసానికి వారు ప్రయత్నం చేయడం జరిగిందండి.
మీరు విద్యార్థిగా ఉన్నప్పుడు గుర్తుండిపోయే ఒక మంచి జ్ఞాపకం చెప్పండి.
నేను 10వ తరగతి వరకు మా ఇంటి ముందే ఉంటుంది బడి. ఇది ఇల్లు ఉంటే ఇక ఆపోజిట్ రోడ్ అడ్డం స్కూల్. సో ప్లే గ్రౌండ్లోనే ఎక్కువ మేము గడిచేది. పాఠశాలలో సెల్ఫ్ గవర్నమెంట్ డేస్ ఎన్ని జరిగినా నేను పార్టిసిపేట్ అయిన ప్రతి దాంట్లో కూడా ఫస్ట్ వచ్చేది.
మీరు ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకోవడానికి గల కారణాలు ఏమిటి?
మా నాన్నగారు నాకు ఇన్స్పిరేషన్ అమ్మ. నాన్నగారు హిందీ పండిట్గా, అదేవిధంగా ప్రైమరీ స్కూల్ టీచర్గా వారు చాలా సంవత్సరాలు పనిచేయడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తితోనే నేను ఉపాధ్యాయ వృత్తిలోకి రావడం జరిగింది.
మీ వృత్తిలో ఎదురైన సవాళ్ళు ఏమిటి?
నేను ఫస్ట్ అపాయింట్మెంటు రెడ్లకుంటలో, తర్వాత ఒక యూపీఎస్ స్కూల్ ఉండేది. నేను యూపీఎస్లో చెప్పడం కంటే హై స్కూల్ విద్యార్థులకైతే మంచి న్యాయం చేస్తాం అనేటటువంటి ఉద్దేశంతో చాలా దూరం అయినప్పటికీ మేళ్లచెరు ఒక పెద్ద స్కూల్ని ఎంపిక చేసుకొని అక్కడికి పోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్లో మమేకమై ఆ విద్యార్థులు ఈరోజు కూడా, అప్పటి విద్యార్థులు దాదాపు ఇప్పుడు 25 సంవత్సరాల సర్వీస్ పూర్తయింది.
వాటిని.
మరి అక్కడ నుంచి దాదాపు 23 సంవత్సరాలు అయింది. అంటే 23 సంవత్సరాల క్రితం నేను పనిచేసిన పాఠశాల విద్యార్థులు కూడా ఇప్పటికీ నాకు టచ్లో ఉండి వారు తమ యొక్క సాధక బాధకాలు కానివ్వండి, వారికి సమస్యలు కానివ్వండి నాకు తెలియజేయటం, నేను వారికి తగిన సూచనలు సలహాలు ఇచ్చి గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఒక మంచి గోల్డెన్ పీరియడ్ అనమాట అది మేళ్ళచెరువు, తర్వాత తొగర్రాయి, ఇలాంటి ప్లేస్. అయితే ఒక ఉపాధ్యాయుడి కంటే కూడా నాకు ఉపాధ్యాయుడిగా మంచి గుర్తింపు, అంటే చాలా తక్కువ పీరియడ్లో నేను ఒక 2-3 సంవత్సరాల సర్వీస్లోనే నాకు మండల బెస్ట్ టీచర్ అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక 5 ఇయర్స్లోనే, వితిన్ 5 ఇయర్స్లోనే డిస్ట్రిక్ట్ బెస్ట్ టీచర్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. సో దాని తర్వాత ఉపాధ్యాయుడి కంటే కూడా, అంటే నా సర్వీసు మొత్తంలో 25 సంవత్సరాల సర్వీసులో నేను ఒక 4 సంవత్సరాలే ఉపాధ్యాయుడు, అంటే ఒరిజినల్గా ఉపాధ్యాయుడు బోధన అనేటటువంటి క్లాస్ రూమ్ టీచింగ్ అనేది జరిగింది ఎక్కువ శాతం. దాని తర్వాత ఎక్కువ అడ్మినిస్ట్రేషనే, మొత్తం ఎఫ్ఏసి హెడ్ మాస్టర్గా మేళ్ళచెరువులో అదే స్కూల్లో ఎఫ్ఏసి హెడ్ మాస్టర్గా చేయటం, దాని తర్వాత తొగర్రాయి వచ్చిన తర్వాత అక్కడ కూడా ఎఫ్ఏసి హెడ్ మాస్టర్గా చేయటం, దాని తర్వాత మండల్ రిసోర్స్ పర్సన్గా వెళ్ళటం, దాని తర్వాత డిస్టిక్ రిసోర్స్ పర్సన్గా వెళ్ళటం. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే, అంటే ఒక 8-9 సంవత్సరాల సర్వీస్, అంటే 96లోనే అది ఫస్ట్ అపాయింట్మెంట్ అయితే 2009లో, అంటే జస్ట్ 13-14 ఇయర్స్లోనే నేను గెస్టెడ్ హెడ్ మాస్టర్గా కూడా ప్రమోషన్ పొందడం జరిగింది. ఆ గెస్టెడ్ హెడ్ మాస్టర్ ప్రమోషన్ పొందిన తర్వాత నేను పనిచేసిన ప్రతి పాఠశాలలో కూడా 10వ తరగతిలో వరుసగా సంవత్సరాలు సంవత్సరాలు, ఒక పాఠశాల అయితే వరుసగా 7 సంవత్సరాలు కూడా 100% ఉత్తీర్ణతను సాధించడం జరిగింది. ఆ స్ఫూర్తితో ఒక మంచి అవకాశం నాకు జిల్లా విద్యాశాఖ కల్పించింది ఏంటంటే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఎఫ్ఏసి ఇవ్వడం జరిగింది, అంటే ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ అది తీసుకుని నాకు 2014 నుంచి ఇప్పటి వరకు మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గానే కొనసాగుతూ ఉన్నాను. అంటే దాదాపు 10 సంవత్సరాలు ఆ పీరియడ్ కూడా పూర్తిగా వస్తుంది. దీంట్లో అనేక సవాళ్ళు, అనేక ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ కూడా విద్యాశాఖ యొక్క ప్రతిష్టని కాపాడే విధంగా విద్యాశాఖకు మనం ఎంతవరకు సేవ చేయగలుగుతామో అది చేస్తూ ఇక్కడ ఒక మండలానికి కాదు 5 మండలాలకి కూడా మండల విద్యాధికారిగా పనిచేసిన నేను ఒక 6 సంవత్సరాల వరకు. సో అట్లా అంత పెద్ద బాధ్యత ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఒక ఉపాధ్యాయుడికి ఇబ్బంది కలగకుండా, ఒక స్టూడెంట్కి నష్టం కలగకుండా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ రావడం జరిగింది. అంత పెద్ద బాధ్యత ఉన్నప్పటికీ కూడా నేను మళ్ళీ ఏదో ఒక చిన్న స్కూల్ చూసుకొని పోవచ్చు. తెలుసు మీ అందరికీ, కొన్ని స్కూల్స్లో 50 మంది 100 మంది కంటే కూడా ఎక్కువ మంది పిల్లలు ఉండరు. ఇప్పుడు నా పక్కనే ఉంది బాలానగర్ స్కూల్. ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే మనకు ఆల్రెడీ 5 మండలాల బాధ్యతలు ఉన్నాయి నేను ఇక్కడికి వచ్చినప్పుడు. అలాంటప్పుడు ఇంత పెద్ద స్కూల్ని తీసుకొని మళ్ళీ ఇదో పెద్ద బాధ, ఇది దాదాపు ఒక మండలానికి పనిచేసినంత బాధ్యత ఇది కూడా. ఎందుకంటే ఇక్కడ 22 మంది టీచర్స్ ఉంటారు, అదేవిధంగా 33 మంది కాంప్లెక్స్ టీచర్స్ ఉంటారు, ప్లస్ మన పిల్లలు ఎంతమంది ఉంటారు, 500 మంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా మనం న్యాయం చేయాలి. అయినా దాన్ని కూడా ఛాలెంజ్గా తీసుకొని నేనేం చేసిన, ఈ పాఠశాలనే ఎంచుకొని ఇప్పుడు దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి నా వంతు పూర్తి ప్రయత్నం అనేటటువంటి జరుగుతా ఉంది. అదంతా మీ అందరూ కూడా చూస్తూనే ఉన్నారు ఎఫర్ట్స్ వచ్చిన తర్వాత నుంచి ఏ విధంగా పెట్టడం జరుగుతూ ఉందో. లాస్ట్ ఇయర్ మన ఉపాధ్యాయులందరి సహకారంతో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మనం జిల్లాలో నమోదు చేసుకోవడం జరిగింది. ఈ పాఠశాల చరిత్రలో కూడా మరి అట్లాంటి రిజల్ట్స్ మనం పొందినమో లేదో తెలియదు, కానీ జిల్లా స్థాయిలో ఒక విద్యార్థిని అద్భుతంగా ప్రతిభ రాణించి జిల్లా ఫస్ట్ని మన జిల్లా పరిషత్ స్కూల్స్ పొందడం జరిగింది. అదేవిధంగా ఇద్దరు పిల్లలు ట్రిపుల్ ఐటీలో కూడా సాధించడం జరిగింది. ఈ విధంగా ఎన్ని ఒడిదుడుకులు ఎన్ని అవాంతరాలు ఉన్నప్పటికీ కూడా పాఠశాలని విజయవంతంగా, అదేవిధంగా మండల విద్యాశాఖను కూడా పటిష్టంగా నడపడానికి నా వంతు ప్రయత్నం చేస్తా ఉన్నాను.
పాఠశాల అభివృద్ధి కోసం మీరు అమలు చేస్తున్న ప్రత్యేక కార్యక్రమాలు ఏమిటి?
పాఠశాలలో మీ అందరు చూస్తుంటారు, మార్నింగ్ మీరు వచ్చిన తర్వాత నుంచి కూడా అందరినీ ఒకే చోట కూర్చోబెట్టడానికి, ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేయడానికి, అదేవిధంగా 10వ తరగతి విద్యార్థులకు ఈవినింగ్ స్టడీ అవర్స్ చేయడానికి, అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా, అంటే మొక్కల్ని నాటడం కానివ్వండి, బడి తోటను పెంచడం కానివ్వండి, అదేవిధంగా పిల్లలకు ఏవైతే సౌకర్యాలు ఎక్కడెక్కడైతే మనం ఐడెంటిఫై చేస్తున్నామో ఆ సౌకర్యాలన్నింటినీ కూడా కల్పించడానికి ఉన్నతాధికారులతో మాట్లాడి చేయించడం జరుగుతూ ఉంది. ఈ మధ్యనే మీరు ఒకసారి అమ్మాయిలందరూ నా దగ్గరకు వచ్చి, సార్ మాకు ఈ ప్రాబ్లం ఉంది, టాయిలెట్స్ విధంగా మేము కొద్దిగా ఇబ్బంది పడుతున్నామని నా దృష్టికి తీసుకొచ్చారు. అదే సమాచారాన్ని నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు కూడా వెంటనే స్పందించి, మీకు తెలుసు ఇప్పుడు 12 హైఫై ఉన్నటువంటి మీకు టాయిలెట్స్ నిర్మాణం జరుగుతూ ఉంది. బహుశా ఈ సెలవుల్లో ఆ పని అంతా కూడా పూర్తయి మీకు మీరు అనుకున్నటువంటి మీరు పడ్డ ఇబ్బంది అంతా తొలగించడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ఆడిటోరియం కూడా మీకు 100% ఉపయోగపడే విధంగా కూడా మనం గౌరవ శాసనసభ్యులు వారిని కోరడం జరిగింది. వారు కూడా తప్పకుండా దీన్ని చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఏ బడిలో లేని విధంగా మొట్టమొదటిసారిగా మన బడిలోనే 20 లక్షల రూపాయలతోని విద్యార్థులందరూ కూడా సాంకేతిక విద్యని, డిజిటల్ లిటరసీని పెంపొందించుకోవడం కోసం మనం కంప్యూటర్ ల్యాబ్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అటల్ టింకరింగ్ ల్యాబ్ కూడా పిల్లలకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీకు రోబోటిక్స్ మీద కూడా మీకు ఇక్కడ తర్ఫీదులు ఇవ్వడానికి మరి అనురాగ్ కాలేజ్ సంబంధించిన సంస్థతో టైఅప్ చేసి మీకు వారు కూడా వచ్చి శిక్షణ ఇవ్వడం అనేటటువంటి జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని ఐఎఫ్పి ప్యానల్స్ ఎక్కడ కూడా ఆగిపోకుండా ఎప్పటికప్పుడు వాటిని పర్ఫెక్ట్గా నడిచేటట్టు చేసి మీకు డిజిటల్ టెక్నాలజీ ద్వారా విద్యా బోధన అందించడానికి కూడా పూర్తి స్థాయి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
విద్యార్థులకు మీరిచ్చే సలహాలు, సూచనలు ఏమిటి?
ముఖ్యంగా మనం ఎప్పుడైతే వినయం, విధేయతతోని, క్రమశిక్షణతో ఉంటామో ఆటోమేటిక్గా మనం ఉన్నత స్థానానికి పోతాం. మేము ఈరోజు ఈ స్థానంలో ఉన్నాము అంటే ఆ రోజు మా గురువులు చెప్పింది, మా పెద్దలు చెప్పిన దాన్ని మనం తూచా తప్పకుండా పాటించడం వల్లనే మనం ఈరోజు ఈ స్థానానికి చేరుకోవడం అనేది జరిగింది. మీరు కూడా గురువులు చెప్పినటువంటి అంశాలని తూచా తప్పకుండా పాటించి పాఠశాలలో ఏవైతే క్రమశిక్షణకు సంబంధించినటువంటి అంశాలను సూచిస్తున్నామో చక్కని క్రమశిక్షణతోని మీరు తరగతి గదుల్లో, అదేవిధంగా ఏవైతే సిలబస్ మీకు తెలియజేస్తున్నారో సిలబస్ ద్వారా వాటన్నిటి ఎప్పటికప్పుడు చదువుకుంటూ ఏ రోజు వర్క్ని ఆ రోజే మనం పూర్తి చేసుకునే విధంగా ఉన్నట్టయితే మీరు మంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి, మరి భావి భారతానికి మంచి పౌరులుగా రూపుదిద్దడానికి ఆస్కారం అనేటువంటిది. కాబట్టి మంచి నైతిక విలువలు కలిగినటువంటి విద్యార్థులుగా మీరందరూ ఎదగాలని ఉపాధ్యాయులందరూ దానికి సంబంధించినటువంటి అంశాలను మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళు తెలియజేసినటువంటి వాటిని మీరు ఖచ్చితంగా పాటించినట్టయితే తప్పకుండా మీరందరూ కూడా మంచి ఉజ్వల భవిష్యత్తుని పొందుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
మీ విలువైన సమయాన్ని కేటాయించి మంచి విషయాలను తెలియజేసినందుకు ధన్యవాదములు సార్.